ఆధ్యాత్మిక స్నేహవృక్షం నుండి అందరికీ వందనాలండి. సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతుని విద్య బైబిల్ వాక్యము రోమపత్రిక రెండవ అధ్యాయము పదిహేను నుంచి ఇరవై తొమ్మిది వచనాలు. నీవు యూదుడవని పేరు పెట్టుకొని ధర్మశాస్త్రమును ఆశ్రయించి దేవుని యందు అతిశయించుచున్నావు కావా? ఆయన చిత్తమెరిగి ధర్మశాస్త్రమందు ఉపదేశం పొందిన వాడవై శ్రేష్టమైన వాటిని మెచ్చుకొనుచున్నావు కావా? జ్ఞాన సత్య స్వరూపమైన ధర్మశాస్త్రం గలవాడవై ఉండి నేను గ్రుడ్డివారికి తో త్రోవ చూపువాడను, చీకట్లో ఉండు వారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకుడును, బాలురకు ఉపాధ్యాయుడనై ఉన్నానని నీ అంతట నీవే ధైర్యం వహించుకొనుచున్నావు కావా? ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా? దొంగిలవద్దని ప్రకటించు నీవు దొంగిలెదవా? వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచరించెదవా? విగ్రహములను అసహించుకొను నీవు గుళ్లను దోచెదవా? ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు ధర్మశాస్త్రం మీరుట వలన దేవుని అవమానపరచెదవా? వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే గదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది. నీవు ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించు వాడవైతివా? సున్నతి ప్రయోజనకరమగును గాని ధర్మశాస్త్రమును అతిక్రమించు వాడివైతివా? నీ సున్నతి సున్నతి కాకపోవును. కాబట్టి సున్నతి లేనివాడు ధర్మశాస్త్రపు నీతి విధులను గైకొనిన ఎడల అతడు సున్నతి లేనివాడై ఉండియు సున్నతి గలవాడుగా ఎంచబడును గదా. మరియు స్వభావమును బట్టి సున్నతి లేనివాడు ధర్మశాస్త్రమును నెరవేర్చిన ఎడల అక్షరమును సున్నతియు గలవాడవై ధర్మశాస్త్రమును అతిక్రమించు నీకు తీర్పు తీర్చనా? బాహ్యమునకు యూదుడవై యూదుడైన వాడు యూదుడు కాడు. శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు. అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే గాని అక్షరం వలన కలుగునది కాదు. అట్టి వానికి మెప్పు మనుషుల వలన కలుగదు, దేవుని వలననే కలుగును. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నాయన, ఈ వాక్య భాగం ద్వారా నాయన మీరు మాకు నేర్పించవలసిన విషయాలు మేము శ్రద్ధగా విని నేర్చుకుని మా జీవితాల్లో అవలంబించుకోవడానికి మీరే మా అందరి కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
రోమపత్రిక రెండో అధ్యాయము పదిహేను నుంచి ఇక్కడ కొన్ని వచనాలు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పౌలు గారు కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు.
ప్రకటించేవారే ఏదైతే ప్రకటిస్తున్నారో దాన్ని చేయకుండా ఎలా ఈ రోజుల్లో ఉంటున్నారనే దాని గురించి ఆయన అక్కడ ఉన్న రోమా సంఘంలో ఉన్న వారిని ప్రశ్నిస్తున్నారు. ఎదుటివానికి బోధించి నీవు నీకు నువ్వే బోధించుకొనవా? దొంగిలవద్దని ప్రకటించు నీవు దొంగిలెదవా? వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచరించెదవా? విగ్రహములను అసహించుకొని నీవు గుళ్ళను దోచెదవా? ఇలా ప్రతి విషయంలోనూ ఆయన క్వశ్చన్ క్వశ్చన్ అడుగుతా ఉంటూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్వశ్చన్ అడుగుతూ లాస్ట్లో ఆయన చెప్తున్న సమాధానం ఏంటంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో, బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాదు, బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు, అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. మరియు సున్నతి హృదయ సంబంధమైనదే ఆత్మయందు జరుగునదే గాని అక్షరం వలన కలుగునది కాదు. అట్టివానికి మెప్పు మనుషుల వలన కలుగదు, దేవుని వలననే కలుగును. ఇక్కడ మనము ఆలోచించవలసిన విషయం ఏంటంటే, యూదుడని పేరు పెట్టుకుని ధర్మశాస్త్రాన్ని ఆశ్రయించి దేవుని యందు అతిశయిస్తున్నామా? ఇప్పుడు మనం క్రైస్తవులుగా చెప్పుకుంటూ ఒకలాంటి భ్రమలో బ్రతికేస్తున్నామా? ఒకలాంటి అతిశయం కలిగి ఉన్నామా? ఎదుటి వారిని చూస్తున్నప్పుడు వారు ఇంకా దేవుణ్ణి కలిగి లేరు, నేను ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాను అని చెప్పేసి మనలో ఏదైనా అతిశయానికి స్థానం ఇస్తున్నామా? మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. ఆయన చిత్తం ఎరిగి ధర్మశాస్త్రమందు ఉపదేశం పొందిన వాడవై శ్రేష్టమైన వాటిని మెచ్చుకొనుచున్నావు కావా? మనము ఆయన చిత్తమేంటో మనకు బయలుపరిచాడు, వాటన్నిటిని మనము చేయడానికి ముందుకెళ్తున్నాం కాబట్టి దాన్ని బట్టి మనం ఏమన్నా అతిశయించుకుంటున్నామా? మనల్ని మనం మెచ్చుకుంటున్నామా? జ్ఞాన సత్య స్వరూపమైన ధర్మశాస్త్రము గలవాడవైండి నేను గ్రుడ్డి వారికి త్రోవ చూపువాడను, చీకట్లో ఉండి వారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకుడును, బాలురకు ఉపాధ్యాయుడినై ఉన్నాను, నీ అంతటి నీవే ధైర్యం వహించుకొనుచున్నావు కావా? ఇక్కడ మనల్ని క్వశ్చన్ అలా అడుగుతున్నారంటే, వాక్య ప్రకారంగా వాక్యం ఏదైతే సెలవిస్తుందో దాన్ని అంతటిని ఎరిగిన వాడవై ఉండి నేను చిన్నపిల్లలకేమో ఉపాధ్యాయుని, బుద్ధిహీనులకు శిక్షకుణ్ణి, చీకట్లో ఉన్న వారికి వెలుగుని, గురుడి వారికి త్రోవ చూపేవాడిని అని చెప్పేసి అలా చెప్పుకుంటూ తిరుగుతున్న నీవు వాక్యానికి తగిన జీవితం ఎక్కడుంది నీలో? అందరికీ బోధించే నీవు నీకు నువ్వు బోధించుకోలేవా అని చెప్పేసి ఇక్కడ పౌలు గారు అక్కడున్న ఆనాటు ఉన్న రోమా సంఘంలో ఉన్న వారిని ప్రశ్నిస్తా ఉన్నారు. ఇదే ప్రశ్న ఈరోజు గనక మన మనల్ని ప్రశ్నించినప్పుడు మన సమాధానం ఎలా ఉంటది?
మనము ఒకరికి బోధించడానికి ఆతురపడే వారముగా ఉంటున్నాము, ఒకరికి సరిచేయడానికి ఆతురపడేవారుగా ఉంటున్నాము, ఒకరిని హెచ్చరించడానికి ఆతురపడేవారుగా ఉంటున్నాము. కానీ అవన్నీ విషయాలు బోధించడం కానీ లేకపోతే హెచ్చరించడం కానీ అవన్నీ కూడా మన వరకు వస్తున్నప్పుడు, దేవుని వాక్యము మనల్ని మనకి చూపిస్తున్నప్పుడు, అద్దంలో తన రూపాన్ని చూపించినట్టు వాక్యంలో మనల్ని మనకి చూపిస్తున్నప్పుడు వాటిని విసర్జిస్తున్నామా, లేకపోతే వాటిని సాత్వికముతో అంగీకరించి ఒప్పుకొని విడిచిపెడుతున్నామా? దేవుడు ఆశించిన రీతిగా మనం జీవిస్తున్నామా లేదా అనేది మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నామండి. ఈ రోజున సున్నతి పొంది యూదుడిగా ఉన్న వాళ్ళే దేవుని ప్రజలుగా కాదు. దేవుడు ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చారు ఆయన బిడ్డలుగా జీవించడానికి. ఆయన తన సొంత కుమారుని సిలువకు అప్పగించి మనందరినీ ఆయన బిడ్డలుగా స్వీకరించడానికి ఆయన మనల్ని తీసుకున్నప్పుడు మనం ఈ రోజున ఏ విధంగా ఉంటున్నాము? ఇంకా సున్నతి అని చెప్పేసి, లేదంటే ధర్మశాస్త్రము అని చెప్పి, లేకపోతే ఇంకా వేరే ఇతర ఇతరమైన వాళ్ళు ఏదైతే ఆచారాల కింద ఫాలో అవుతా ఉన్నారో, మనం కూడా కొన్ని నియమాలు పెట్టుకొని క్రైస్తవులుగా ఇవి మాత్రమే చేయాలి, ఇవి చేయకూడదని వే ఏ నియమాలకైనా మనం బద్ధులమైపోయి ఉన్నామా? పరిశుద్ధాత్మ కాకుండా మన పితృ పారంపర్యమైన ఆచారాలకి మనం ఏమైనా బద్ధులమై ఉన్నామా? మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. దేవుడు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఆయన ద్వేషించింది పాపాన్ని మాత్రమే, పాపిని కాదు. మనం ఈరోజు మన పొరుగు వారిని ప్రేమించగలుగుతున్నామా? మనం మన సున్నతి హృదయంలో జరిగిందా? లేకపోతే మన బాప్తిస్మ కార్యక్రమం అనేది బహిరంగంగా అందరి ముందు జరిగింది, కానీ మన హృదయంలో నిజమైన మారు మనసు, నిజమైన పశ్చాత్తాపంతో కూడిన మారు మనసు కలిగిన బాప్తిస్మం మనము పరిశుద్ధాత్మలో పొందుకున్నామా లేదా అనేది మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు, బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాదు. నలుగురు ముందు లేకపోతే సంఘం ఎదుట మనం బాప్తిస్మం తీసుకొని ఇక్కడి నుంచి నేను క్రైస్తవునని అందరి చేత మనం అనిపించుకుంటున్నామేమో, కానీ మనం అంతరంగంగా క్రైస్తవునికి ఉండవలసిన లక్షణాలు, దేవుడు ఏ విధంగా ఉండమంటున్నాడో తన ప్రజల్ని, ఆ విధమైన లక్షణాలు మనం కలిగి ఉన్నామా లేదా మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఈ ప్రశ్నలకు ఎవరు నాకైతే సమాధానం చెప్పక్కర్లేదు, కానీ మీ అంతట మీరు మీ మనస్సాక్షికి సమాధానం చెప్పుకునే స్థితిలో మీరు ఉన్నారా లేదా అన్నది ఒకసారి ఆలోచించుకోవాల్సిన వారమై ఉన్నాము.
సున్నతి హృదయ సంబంధమైనదే, ఆత్మయందు జరుగునదే గాని అక్షరం వలన కలుగునది కాదు. అట్టివానికి మెప్పు మనుషుల వలన కలుగదు, దేవుని వలననే కలుగును. ఎవరైతే నలుగురు దృష్టిలో బాప్తిస్మము పొంది ఇంకా దేవుని కార్యాలకు దూరంగా ఉన్నారో, మనుషుల మెప్పును కోరి పై రూపాలను చూసే మనుషుల వైపు చూస్తున్నారో వాళ్ళకి మెప్పు మనుషుల నుంచే కలుగుతుంది. కానీ అంతరంగాన్ని చూసే దేవుడు ప్రతి వారి అంతరంగాలు ఆయనకి దూరంగా అయితే లేవండి. మనము మనం చేస్తున్న మనం వాడుతున్న ఫోన్లో కొన్ని కొన్ని మెసేజ్లు కానివ్వండి, కొన్ని కొన్ని వీడియోస్ కానీ వేరే వాళ్ళు చూడకుండా మనం ఎలా అయితే మనం సీక్రెట్గా పెట్టుకోగలుగుతాం, కానీ ఇక్కడ మన అంతరంగానికి లేదా మనం చేస్తున్న పనులకి మనం ఎటువంటి లాక్స్ వెయ్యలేము. ఎందుకంటే ఆయన సర్వాంతర్యామి, మనల్ని అనునిత్యము చూస్తున్న దేవుడు, అన్నిటికీ పైగా ఉన్న దేవుడు ఆయన్ని మనల్ని మనల్ని అనుక్షణము కూడా కాస్తా ఉన్నాడు, అనుక్షణము మనల్ని అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. ఒక చిన్న సీసీ కెమెరా ఉంటే ఆ కెమెరా ముందు మనం ఎన్నో పనులు చేయకుండా ఎంతో జాగ్రత్తగా ఎంతో మర్యాదగా ఉంటున్నాం. అన్ని సీసీ కెమెరాల కంటే పెద్ద కెమెరాతో కూడా నేను దేవుణ్ణి పోల్చలేను, కానీ ఆయన ఎంతో ఉన్నతమైన మనిషి రూపంలో ఉన్నాడు, ఆయన దేవుడిగా ఉన్నాడు, ఆయన త్రిత్వమైన దేవునిగా పరిశుద్ధాత్మగా మనతో నిత్యము సహవాసం చేస్తూ మనలో ఉంటూ మనల్ని నడిపిస్తూ మనల్ని జీవింపచేస్తున్న దేవునికి మరుగై ఉండి మనం ఏమీ కూడా చెయ్యలేము. కనుక మనము బాహ్యానికి యూదులుగా ఉంటున్నామా, అంతరంగమందు యూదులుగా ఉంటున్నామా? బాహ్యమైన సున్నతి మనం పొందుతున్నామా, అంతరంగమైన సున్నతి మనం పొందుతున్నామా? లేదంటే మనం పొందుకుని ఉన్న బాప్తిస్మము బాహ్యంగా జనాల కొరకే ఉందా, లేకపోతే దేవుణ్ణి మనం నిజంగా సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన మన కొరకు చేసిన సిలువ త్యాగాన్ని నిజముగా అనుభవించిన వారమా, నిజముగా మారు మనసు పొందిన వారమా? ఒకవేళ గనక మనం ఇంకను కూడా మనుషుల వైపు చూసేవారముగా ఉంటే ఇక్కడ దేవుడు చెప్తున్న మాట, మీకు మెప్పు దేవుని వలన కలగాలంటే మీ లోపల ఉన్న సున్నతి కానీ, లేకపోతే మీలో ఉన్న బాప్తిస్మము కానీ, మీలో ఉన్న రక్షణ కార్యం కానీ, లేకపోతే మీరు చేస్తున్న ప్రతిదానికి నేను ప్రతిఫలం ఇచ్చేది నేను, చూస్తున్నది నేను, మెప్పు నా వలన మీకు వస్తుంది. కనుక మీరు ఏదైతే చెప్తున్నారో ఇతరులకి, ఏదైతే బోధిస్తున్నారో అవన్నీ కూడా మీ ముందు మీరు పాటించండి, మీరు పాటించండి, వాటి నుంచి తొలగిపోవద్దు. వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచరించేదవా? వ్యభిచారం అంటే ఇక్కడ మనం తీసుకోవాల్సిన అర్థం ఏంటంటే మనం దేవుని కన్నా ఎక్కువ దేన్ని కూడా ప్రేమించకుండా ఉండవలసిన వారమై ఉన్నాము. మొట్టమొదటి స్థానం దేవునికి ఇవ్వవలసిన వారమై ఉన్నాము. మన ప్రథమ స్థానం ఎవరికి ఉన్నది?
విగ్రహములను అసహించుకొను నీవు గుళ్లను దోచెదవా? ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు ధర్మశాస్త్రం మీరుట వలన దేవుని అవమానపరచెదవా? వ్రాయబడిన ప్రకారం మిమ్మును బట్టియే కదా దేవుని నామం అన్యజనుల మధ్య దూషింపబడుచున్నది. మనము మన ప్రవర్తన, మనము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనము ధర్మశాస్త్రాన్ని చదువుచున్న వారమైనప్పటికీ లోకమంతా మనల్ని చదువుతా ఉన్నది కాబట్టి మన ప్రవర్తన ఏ విధంగా ఉంది, మన ప్రవర్తనని బట్టి అన్య జనుల మధ్య దేవుని నామం దూషింపబడుచున్నదంట. కాబట్టి మన ప్రవర్తన విషయంలో మనము ఏ విధంగా మన ప్రవర్తన ఉన్నదని చాలా జాగ్రత్తగా గమనించుకోవాల్సిన వారమై ఉన్నాము. నీవు ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించు వాడు వైతివా సున్నతి ప్రయోజనకరమగును గాని ధర్మశాస్త్రమును అతిక్రమించు వాడు వైతివా నీ సున్నతి సున్నతి కాకపోవును. ఈ రోజు నేను బాప్తీసం పొందుకున్నాను, లేకపోతే దేవునిలో సున్నతి పొందుకున్నాను, ధర్మశాస్త్రంలో వాక్యాలన్నీ నాకు బాగా వచ్చు, బాగా కంటతా పెట్టాను, నేను చూడకుండా ఏ అధ్యాయంలో ఏ వాక్యం ఉందో చెప్పగలనని మనం ఏమన్నా అతిశయానికి కనుక వెళ్తుంటే కనుక దేవుడు ఇప్పుడు కోరుకుంటున్న విషయం ఏంటంటే బాగా చెప్పేవాళ్ళు కాదు, ఆయన మాటకి విధేయులుగా జీవించేవారు, ఆయన మాట ప్రకారం ప్రవర్తించే వారిని, లోబడే వారిని ఆయన కోరుకుంటున్నారు, కావాలనుకుంటున్నారు. మనం ఏ విధంగా ఉన్నామన్నది మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుందాము. బాహ్యంగా మనం అందరి ఎదుట బాప్తిస్మం తీసుకున్నాము, ఏదో ఎవరి దగ్గర ఏదో మెప్పు పొందాలి, మేలు పొందాలని మనం ఏమన్నా దేవుడు మేలు చేస్తాడని మనం బాప్తిస్మంలోనికి వచ్చామా, లేకపోతే నిజమైన మారు మనసు కలిగి ఆయన్ని ప్రభువని నోటితో ఒప్పుకొని అంగీకరించి ఉన్నామా? ఒకసారి మనం మనం పరిశీలన చేసుకుందాం. మనకు తెలిసిన వాక్యానికి మనం ఎంతవరకు లోబడి జీవిస్తున్నాము మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకొని ఈ వాక్య భాగం అంతా మన జీవితంలో ఫలించినట్లుగా మనము బాహ్యమునకు సున్నతి కలిగిన వారముగా కాకుండా అంతరంగమందు యూదుడైన వాడే యూదుడని, మా హృదయ సంబంధమైన సున్నతి సున్నతి అని చెప్పేసి ఏ విధంగా చెప్తున్నారో అటువంటి అంతరంగమందు సున్నతి కలిగిన వారమై అంతరంగమందు యూదుడైన వాడే యూదుడైన దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం అంతరంగమందు క్రైస్తవునిగా జీవిస్తున్నామని మన మనస్సాక్షికి మనం చెప్పుకోగలమా? నీ మనసాక్షి నిందారోపణ చేయకుండా జీవించమని వాక్యం చెప్తుంది. దేవుడు మనకు నేర్పించిన ఆజ్ఞల్ని, కట్టల్ని, విధుల్ని మనం నెరవేరుస్తున్నామా, ఎంతవరకు నెరవేరుస్తున్నాం అనేది మనది మనకే తెలుసు. కాబట్టి ఇక నుంచి ఆయన మనకిచ్చిన ఆజ్ఞల నుంచి తొలగిపోకుండా, ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రం నుండి తొలగిపోకుండా ముందుకెళ్ళడానికి దేవుని కృపా సహాయాన్ని పొందుకుంటూ ఆయనలో ముందుకెళ్తూ మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుందాము. ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దేవుని కృపా కాపుదల, ఆయన సమాధానం నిత్యం మనకు తోడయ్యుండును గాక.
ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.